Friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. లాంగ్ రీడ్లో 12 రాసులకు సంబంధించి వివరణ ఎలా ఉండబోతుంది, యూనివర్స్ ఏం చెప్తుంది రాసులకు సంబంధించి అనే దానికి సంబంధించి మనమైతే లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నాం. చూద్దాం. మనమైతే 12 సెట్స్ తయారు చేసుకున్నాం. ఒక్కొక్క సెట్ నుంచి ఒక్కొక్క కార్డు తీద్దాం. ఒక్కొక్క రాశికి సంబంధించినటువంటి సెట్ యూనివర్స్ ఏం చెప్తుంది, ఒక రాశికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతోంది అని చెప్పేసి సో ఆ ఇన్ఫర్మేషన్ అయితే మనం రీడ్ చేయబోతూ ఉన్నాం. ఓకే, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూద్దామండి, మనం అయితే 12 రాసులకు సంబంధించి వివరణ అయితే స్టార్ట్ చేద్దాం. టారో ఏం చెప్తుంది, ఒక్కొక్క రాశికి సంబంధించి వారం ఎలా ఉండబోతుంది అనేది అయితే మనం చూడబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో మనం తీసినటువంటి కార్డు అయితే మేష రాశి వారికి సంబంధించినటువంటి కార్డు. సో ఈ వారం ఎలా ఉండబోతుంది, మేష రాశి వారికి సంబంధించి టారో ఏం చెప్తుంది, సో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో నూతన ఒప్పందాలు చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్లాన్స్ తయారు చేసుకోవడానికి, ఆ ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వారానికి సంబంధించి ముఖ్యంగా అన్ని రంగాల వారికి కూడా సో అనుకూలమైనటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక ప్రణాళికలు తయారు చేసుకోవడానికి, ఫైనాన్షియల్గా ప్లాన్స్ తయారు చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి, అందులో సక్సెస్ అవ్వడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది, ముఖ్యంగా మేష రాశి వారికి సంబంధించి. అలా అదేవిధంగా మిత్రుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం అయితే ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుడ్ న్యూస్ వినడానికి, శుభవార్తలు వినడానికి అవకాశం అయితే ఉంటుంది. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ వాటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. వాటికి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకొని వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసి ముందుకు వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంటుందని టారో ద్వారా. అండ్ అదేవిధంగా పాత మిత్రుల్ని కలవటానికి కానీ, ఏదైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకొని ఒక యూనిటీగా ముందుకు వెళ్ళటానికి కానీ, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి వాళ్ళందరూ కూడా ఒక యూనియన్గా ఫామ్ అవటానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా అందరిలో గుర్తింపు రావడానికి శ్రమకు తగిన హార్డ్ వర్క్, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందని చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, మనం తీసిన కార్డు అయితే మిథున రాశి వారికి సంబంధించింది. మిథున రాశి వారికి సంబంధించి సో సొంత నిర్ణయాలకి, ఓన్ డెసిషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని అందరినీ కలుపుకొని వెళ్ళడానికి వాళ్ళ నుంచి వచ్చేటువంటి అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ఫాలో అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా వారి నుంచి వచ్చేటువంటి అడ్వైజెస్ రిసీవ్ చేసుకుంటారు, ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. మధ్యలో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఎదురైనా సరే వాటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ, ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అనుకోని ప్రయాణాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా నూతన కార్యకలాపాలు ప్రారంభించడానికి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా కుటుంబ సభ్యుల హెల్ప్ కానివచ్చు, ఫ్రెండ్స్ హెల్ప్ కానివచ్చు ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీరు స్టార్ట్ చేసేటువంటి బిజినెస్లో కానివచ్చు, లేదంటే స్టార్ట్ చేసేటువంటి ఏదైనా అదర్ యాక్టివిటీస్లో కానివచ్చు, వాళ్ళ యొక్క హెల్ప్ అనేది ఉండబోతుంది. వాళ్ళ దగ్గర నుంచి సో వాల్యుబుల్ డెసిషన్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి కొంత రెస్పాన్సిబిలిటీస్ పెరగడానికి అయితే అవకాశం ఉంది. పెరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ని బాధ్యతాయుతంగా కంప్లీట్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా ముఖ్యంగా మిథున రాశి వారికి సంబంధించి అనుకూలంగా ఉండబోతోందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా నూతన గృహ నిర్మాణాలకు సంబంధించి కూడా ఆలోచించేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల హెల్ప్ కానీ అలాంటి విషయాల్లో, అదేవిధంగా మీ పర్సన్ యొక్క హెల్ప్ కానీ, ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ కానీ ఉండబోతుంది. వాళ్ళ దగ్గర నుంచి కూడా వాల్యుబుల్ నిర్ణయాలనే మీకు చెప్పడానికి ఛాన్స్ అయితే ఉంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి నిర్ణయాలను మీరు ఇంప్లిమెంట్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి ముఖ్యంగా మిథున రాశి వారికి సంబంధించి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ చూద్దాం. అండ్ నెక్స్ట్ చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసిన కార్డు అయితే మకర రాశి వారికి సంబంధించి ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, యూనివర్స్ ఏం చెప్తుంది, టారో ద్వారా ఏం చెప్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారి అందరికీ కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ముఖ్యంగా చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాలని ఉపయోగించుకునేటువంటి ఛాన్స్ కూడా ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉండబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా బంధుమిత్రుల సహకారం అనేది ఉండబోతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం అనేది ఉండబోతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాళ్ళ యొక్క హెల్ప్ అనేది ఉండబోతూ ఉంది. వాళ్ళ యొక్క కోఆపరేషన్ అనేది ఉండబోతుంది. ముఖ్యంగా మీ పర్సన్ యొక్క కోఆపరేషన్ కూడా ఉండబోతుంది. సో చాలా చాలా నిర్ణయాలు తీసుకోవడంలో ఏదైనా సరే డిఫికల్టీగా ఫీల్ అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి కూడా సో మంచి అభిప్రాయాలు రావడానికి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి టారో ద్వారా. ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. అదేవిధంగా మీరు ప్రీవియస్గా స్టార్ట్ చేసినటువంటి వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం అయితే ఉంది. కంప్లీట్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా బిజినెస్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే, వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే వాళ్ళ వ్యాపారానికి సంబంధించి ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి, సో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది.
ముఖ్యంగా అనుకోని ప్రయాణాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఎదురైనా సరే, లేదా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా, ముఖ్యంగా జాబ్ చేసేటువంటి సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, లేదంటే ఇతర సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా వచ్చినా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కుటుంబ సభ్యుల యొక్క హెల్ప్ అనేది చాలా ఉండబోతూ ఉంది. వాళ్ళ యొక్క హెల్ప్ తోటి ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా మీరు స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్స్లో ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుల హెల్ప్ అనేది ఉండబోతోంది. ముఖ్యంగా అన్ని రంగాల వారికి కూడా మంచి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ చూద్దాం. ఓకే, ఈ కార్డు అయితే వృషభ రాశి వారికి సంబంధించిందండి. చూద్దాం ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతూ ఉందని చెప్పేసి. సో ముఖ్యంగా ఈ వారం వృషభ రాశి వారికి సంబంధించి సో కొన్ని అనుకోని ప్రయాణాలు అయితే ఉండబోతూ ఉన్నాయి, దైవ దర్శనాలు అయితే ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆశాజనకంగా ఉండబోతూ ఉంది. వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సో సఫలం అవటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అవి ఎలాంటి చేంజెస్ వచ్చినా వాటన్నిటిని కూడా మీకు ఉండేటువంటి will power తోటి మీరు ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్ అయితే ఉండబోతుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు చాలా ఆశాజనకంగా ఉండబోతూ ఉన్నాయి. స్వల్ప వివాదాలు ఏమన్నా రైజ్ అయినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా గుడ్ న్యూస్ వినడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ముఖ్యంగా మీకుండేటువంటి ముందు చూపుతోటి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మీరు ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. పెట్టుబడులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్నేహితుల దగ్గర నుంచి, అదేవిధంగా కుటుంబ సభ్యుల దగ్గర నుంచి పెట్టుబడులకు సంబంధించి కొంత ఆశాజనకమైనటువంటి హెల్ప్ అందటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ చూద్దామండి నెక్స్ట్. సో ఈ కార్డు అయితే కన్యా రాశి వారికి సంబంధించిందండి. చూద్దాం కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. ముఖ్యంగా నిరుద్యోగులకి నూతన అవకాశాలకు ఆస్కారం అయితే ఉందండి. పాత మిత్రుల్ని కలుసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉంది. బంధుమిత్రులతో కలవటానికి, కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొంచెం ఈ వారంలో ఖర్చులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కొన్ని గుడ్ న్యూస్ కూడా వినడానికి, ముఖ్యంగా స్నేహితుల దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి గుడ్ న్యూస్ వినడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా సహకారం అయితే ఉండబోతుంది మిత్రుల దగ్గర నుంచి, కుటుంబ సభ్యుల దగ్గర నుంచి. ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో మీరు ఏదైతే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, ఇన్వెస్ట్మెంట్స్ కోసం చూస్తూ ఉన్నారో అలాంటి విషయాల్లో ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, కుటుంబ సభ్యుల దగ్గర నుంచి కానీ సో తగినటువంటి సహాయం అయితే ఉండబోతూ ఉంది.
అదేవిధంగా కొన్ని అనుకోని ప్రయాణాలు ఉండటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలకు ఆస్కారం ఉన్న వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి దీర్ఘకాలిక ప్రణాళికలు తయారు చేసుకోవడానికి, ఆ తయారు చేసుకోవడంలో కుటుంబ సభ్యుల నుంచి వచ్చేటువంటి హెల్ప్ అనేది చాలా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని నూతన కార్యకలాపాలు ప్రారంభించడానికి కూడా అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఓకే, ఇది కన్యా రాశి వారికి సంబంధించిందండి. నెక్స్ట్ చూద్దాం. సో ఇప్పుడు మనం తీసిన కార్డు అయితే ధనుసు రాశి వారికి సంబంధించిందండి. చూద్దాం ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి చాలా అనుకూలంగా ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే ఉందండి. ముఖ్యంగా లాంగ్ టర్మ్ ప్లాన్స్ తయారు చేసుకోవడానికి, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్లాన్స్ తయారు చేసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది, చిన్న చిన్న వివాదాలు ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. వాటికి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకోవడానికి కూడా వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండటానికి ఛాన్స్ అయితే ఉంది, ఎలాంటి చేంజెస్ ఉండొచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక ప్లాన్స్ తయారు చేసుకోవడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ధనుసు రాశి వారికి సంబంధించి. అదేవిధంగా నూతన పెట్టుబడులు అందటానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల నుంచి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి వాళ్ళ యొక్క సహకారం అయితే ఉండటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అదేవిధంగా దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో ఇంకా వేగవంతం చేయడానికి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉద్యోగులకు శ్రమకు తగిన గుర్తింపు రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మీకు ఉండేటువంటి ధైర్య సాహసాలతోటి వాటిని ఎదుర్కొని ముందుకెళ్ళడానికి, సక్సెస్ వైపు వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. చూద్దామండి నెక్స్ట్ రాశి వారికి ఎలా ఉండబోతుందని చెప్పేసి. సో ఇప్పుడు మనం తీసినటువంటి కార్డు అయితే సింహరాశి వారికి సంబంధించిందండి. సింహరాశి వారికి సంబంధించి చాలా అవకాశాలు రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పి యూనివర్స్ చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఉద్యోగ రంగాల్లో ఉండేటువంటి వారికి, అదేవిధంగా బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వారికి ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. అదేవిధంగా చిన్నపాటి వివాదాలకు ఆస్కారం అయితే ఉంది. సో ఖచ్చితంగా సమయానికి పనులు పూర్తి చేయడానికి ప్రయత్నం అయితే చేస్తారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. ఫ్రెండ్స్ యొక్క ప్రోత్సాహం అనేది ఉండబోతూ ఉంది. ముఖ్యంగా అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా నూతన ఉద్యోగాల కోసం చూసేటువంటి వారికి కాంపిటీషన్ అయితే ఉండబోతూ ఉంది. సో ఆ కాంపిటీషన్లో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది.
ముఖ్యంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి వారి యొక్క బాధ్యతలు పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. పెరిగినటువంటి బాధ్యతలను కూడా వాళ్ళు సమర్థవంతంగా పూర్తి చేయడానికి వాళ్ళ యొక్క సాయశక్తులు ప్రయత్నం అనేది జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ అనేది చెప్తూ ఉందండి. ఓకే, సో నెక్స్ట్ చూద్దాం. సో మనం తీసినటువంటి కార్డు అయితే కర్కాటక రాశి వారికి సంబంధించిందండి. సో కర్కాటక రాశి వారికి సంబంధించి దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగులకి అనుకూలంగా ఉంటుంది. సో వాళ్ళ శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అదేవిధంగా ఎంతవరకు పరిష్కారం కానటువంటి వివాదాలు ఏదైతే ఉన్నాయో ఆ వివాదాలన్నీ కూడా పరిష్కారం అవడానికి సో ముఖ్యంగా మీ పర్సన్ కానీ మిత్రుల యొక్క సహకారం, ముఖ్యంగా కుటుంబ సభ్యుల సహకారం అనేది సో 100% ఉండడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఏమైనా చిన్న చిన్న ఆర్థిక సమస్యలు వచ్చినా సరే వాటన్నింటినీ కూడా అధిగమించి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యల విషయంలో సో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా నూతన పరిశ్రమలకి చాలా మంచి అవకాశాలు ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ముఖ్యంగా బిజినెస్ రంగంలో, వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపార రంగంలో వాళ్ళ యొక్క వ్యాపారాన్ని ఎక్స్టాండ్ చేయడానికి కానీ, వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ, ముఖ్యంగా అలా విస్తరించడంలో సో కుటుంబ సభ్యులు కానీ లేదంటే మీ పర్సన్ కానీ ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ అనేది ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి అందరికీ కూడా సో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సంబంధించి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ చూద్దామండి. సో ఇప్పుడు మనం తీసిన కార్డు అయితే తులారాశి వారికి సంబంధించిందండి. తులారాశి వారికి సంబంధించి ఖచ్చితంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా హెల్త్కి సంబంధించి కేర్ తీసుకోవడం అనేది, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుందండి తులారాశి వారికి సంబంధించి. అదేవిధంగా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే వాటి నుంచి ఖచ్చితంగా ఉపశమనం లభించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుందండి. లాభాలు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇష్టదైవాన్ని సో ప్రార్థించడం అనేది జరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మెరుగుపడి సో ఇప్పటి వరకు ఏదైతే మీరు వర్క్ చేస్తూ ఉన్నారో ఆ వర్క్కి సంబంధించి సక్సెస్ అవ్వడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇంకా మీరు చేసేటువంటి బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా పాత వివాదాలు ఏవైతే ఉన్నాయో ఆ వివాదాలన్నీ కూడా పరిష్కారం అయిపోయి వాతావరణం మీకు అనుకూలంగా మారటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ చూద్దామండి.
సో ఈ కార్డు వృశ్చిక రాశి వారికి సంబంధించింది. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ వారానికి సో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతుందండి. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వినడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ముఖ్యంగా మీ పాత మిత్రులు ఎవరైతే ఉన్నారో పాత మిత్రులను కలుసుకోవడానికి, కొన్ని కొన్ని కొత్త కార్యక్రమాలు స్టార్ట్ చేయడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. సో అనుకున్న పనులు ఏదైతే ఉన్నాయో అనుకున్న సమయానికి పూర్తి చేయడానికి చాలా ప్రయత్నం అయితే చేస్తారండి. సో ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉన్నాయి. ప్రయాణాలు అయితే అనుకూలంగా సాగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని అనుకోని ప్రయాణాలు కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అదేవిధంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ చూద్దామండి. సో ఈ కార్డు అయితే మీనరాశి వారికి సంబంధించిందండి. మీనరాశి వారికి వారం ఎలా ఉండబోతుందో చూద్దాం. సో టారో ఏం చెప్తుందనేది చూద్దామండి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సరే వాటిని అధిగమించడానికి సో చాలా ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా వివిధ రకాల నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తీసుకున్న నిర్ణయాలు ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ వినడానికి కుటుంబ సభ్యుల దగ్గర నుంచి కానీ, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, జాబ్ చేసేటువంటి సో జాబ్లో కానివ్వండి ఒక గుడ్ న్యూస్ వినడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ముఖ్యంగా మిత్రుల దగ్గర నుంచి, కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఒక మంచి ప్రోత్సాహం అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా శ్రమకు తగినటువంటి ఒక గుర్తింపు అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కార్డు అయితే కుంభరాశి వారికి సంబంధించిందండి. కుంభరాశి వారికి సంబంధించి వారం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం టారో ద్వారా తెలుసుకుందాం. సో ముఖ్యంగా కుంభరాశి వారికి సంబంధించి కుటుంబ సభ్యులతో వివిధ విషయాల గురించి చర్చించడానికి ఛాన్స్ అయితే ఉంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి నిర్ణయాలు, వాళ్ళు తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వాటన్నిటిని కూడా అధిగమించి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా అన్ని రంగాల వారికి అవకాశాలు అయితే ఉండబోతూ ఉన్నాయండి. మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వివిధ వివాదాలు ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్ నుంచి వస్తూ ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కొన్ని నూతన ఒప్పందాలు చేసుకోవడానికి, దైవ దర్శనాలకి, కొన్ని అనుకోని ప్రయాణాలు ఉండటానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఎదురయ్యేటువంటి సమస్యలన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ సక్సెస్ వైపు వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి 12 రాసుల వారికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి మనం అయితే లాంగ్ రీడ్ చేసామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని, వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆర్థికంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఛానల్ సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much అండి. Thank you.